అన్న ఇప్పుడే చూసిన వ్యూహం అంట ఏమన్నా తీసిన నార్జీవ్ అన్నా నువ్వు తోపే, ఇక నువ్వు చెప్పలేవు. ఇంకా నువ్వు మామూలు తోపు కాదు, కత్తి తురుము ఏదైనా నువ్వే అనమాట. చాలా బాగుంది అసలు. ఆ మేకింగ్ ఏంది, ఆ డైరెక్షన్ ఏంది, అల్టిమేట్. ఇంకా నువ్వు పాటలు పాడినావన్నా అల్టిమేట్ గా పాడినావు. ఒక్కొక్క పాట వింటుంటే థియేటర్లో మామూలుగా హైలైట్. నిజంగా డైరెక్షన్ తో పాటు సాంగ్ అయితే నాకు చాలా బాగుంది. ఫుల్ ఎంజాయ్ చేసిన, సూపర్ గా ఉంది సినిమా. నిజంగా జగనన్న తోపన్న, జగనన్న గురించి తీయాలంటే సినిమా ఆర్జీవి గారు అని మరోసారి నిరూపించారు. చాలా బాగుంది అసలు. నిజంగా వ్యూహం అనే ఒక మూవీ రియాలిటీగా ఇంత క్లియర్ గా తీయాలంటే నిజంగా ఆర్జీవి గారు అనమాట. చాలా బాగుంది సినిమా అయితే. నాకైతే జగనన్న మాట ఇచ్చినంటే తప్పుడు, మాట అంటేనే జగనన్న, జగనన్న అంటేనే మాట అనమాట. అలాంటి వ్యక్తి అనమాట.
Vyooham చూసినా చాలా బాగుంది. అసలు ఒక రేంజ్ ఉంది మూవీ అయితే. నాకు ఆర్జీవి గారైనా తీసింది మూవీ అని చెప్పేసి అనిపించింది. లోపట హీరోలు గోలలు అసలు ఒక పెద్ద సినిమా, పెద్ద హీరో సినిమా వస్తే ఎట్లుంటుందో అట్లున్నది గోల. ప్రతి ఒక్క సీన్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది ఒక మన జగన్ గారి మీద వ్యూహం అనేది తీసిరు. కాకపోతే మొత్తం జగన్ గారి మీద పాజిటివ్ ఉంటుంది అనుకున్నా, కానీ కాకపోతే ఆయన ఎంత కష్టపడ్డాడు, జైలుకి 16 నెలలు శిక్ష పడ్డా కూడా బయటికి వచ్చి ఒక సీఎం అవ్వడం చాలా గ్రేట్.
ఇప్పుడే వ్యూహం సినిమా చూసినా అన్న. సినిమా చూసిన తర్వాత అసలు నేను అంటే షాక్ అయిపోయినా అన్న. అసలు ఏంది నాకు స్టోరీ తెలియదు అన్న. నేను నా తెలంగాణ కాబట్టి నేను ముందు నుంచి పవన్ కళ్యాణ్ గారిని కూడా అడ్మైర్ చేస్తా. కానీ మూవీ చూసిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ఇంత లైక్ కుతంత్రాలు అవన్నీ వ్యూహాలు పన్నినా కూడా ఇట్లా వెళ్ళిందంటే వన్ ఆఫ్ the star అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అవన్నీ ఒడిదుడుకులు మొత్తం దాటుకొని వచ్చిందంటే అసలు మామూలు విషయం కాదు.
అన్న ఆర్జీవి తీసాడు వ్యూహం, నారా లోకేష్ దింపాడు పెద్ద గుణపం అన్న. వాడేవుడన్నా వీడేవుడన్నా నారా లోకేష్ దింపాడు పెద్ద గుణపం. అంటే మీరు ఈ సినిమా చూసారంటే ఎక్కడ కూడా మీ సినిమాలో పెద్దగా అంటే నెగిటివిటీ ఏమి ఉండవండి. మన పబ్లిక్ డొమైన్లో ఏదైనా సెటరిక్ థింగ్స్ ఉన్నాయో అవి మాత్రం ఈ సినిమా కనిపిస్తాయి. నారా లోకేష్ ముద్దపప్పు కానీ, నారా లోకేష్ తినే చెకోడీలు కానీ, నారా లోకేష్ తినే బత్తాకాయలు కానీ. ఓకే, అంటే మీరు నడుకోవచ్చండి. అంటే మీరు వాళ్ళు ఒకవేళ పొలిటికల్ సినిమాలు చూడడానికి ఇష్టం లేకపోతే, మీరు వచ్చి ఈ సినిమాని కామెడీగా చూడొచ్చు, బాగుంటుంది.
మా బాస్ ఆర్జీవి గారు ఏం చెప్పినా తక్కువ, ఎందుకంటే ఏ సినిమా తీసుకున్నా కరెక్ట్ గా తీస్తాడు. నాకు ఆర్జీవి సినిమా అంటే ఎప్పటి నుంచో సినిమా చాలా ఇష్టం. ఈ సినిమా కోసం అయితే వెయిటింగ్. త్వరలో అయితే శబ్దార్థం పార్ట్ 2 వస్తే ఆర్జీవి అన్న నాకైతే సినిమా అయితే మస్తు నచ్చిందన్న. ఒకటేంటంటే సినిమాని సినిమా లాగా చూద్దాం, మంచి రియల్ స్టోరీ. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కష్టపడ్డాడో ఎంత చేసిందో నాకైతే అనిపించింది. ఇప్పుడైతే సిద్ధమైన యుద్ధం అయితే ఇప్పుడు శతాబ్దంలో వస్తుంది. ఆడ గెలిచిన తర్వాత ఏం చేసిందో యుద్ధం అనేది ఉంటుంది.
చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఈ వీక్లో వచ్చేసి ఇది మంచి ఎంటర్టైన్ మూవీ, అందరితో ఫ్యామిలీతోనే వచ్చి చూడాల్సిన మూవీ. చాలా అంటే చాలా బాగుంది. అంటే క్యారెక్టర్ వైజ్ కాకుండా మన సినిమాని సినిమా లాగా చూస్తే బాగుంటుంది.
ఫ్యాక్ట్స్ చూపించారు, వేరే సినిమాల మాదిరి హైప్ చేయకుండా ఫ్యాక్ట్ ఏం జరిగిందో అది పర్ఫెక్ట్ గా జరిగింది. రెండోది వచ్చేసి కామెడీ కూడా బాగుంది. ఎస్పెషల్లీ మాటలు చాలా బాగా రాశారు. డైలాగులు ఎట్లున్నాయంటే వింటుంటే మళ్ళీ మళ్ళీ వినాలనిపించే విధంగా ఉంది. దీన్ని ఫిల్మ్ను ఫిల్మ్ లాగా మనం పొలిటికల్ మూవీ లాగా చూసినా ఎంజాయ్ చేయొచ్చు. సేమ్ టైము ఒక మనం ఏం తెలియకుండా జస్ట్ ఈ ఫిల్మ్కి ఏం తెలియకుండా వచ్చి సైలెంట్గా మన పాలిటిక్స్ గురించి ఏం తెలియని ఇన్నోసెంట్ పర్సన్ కూడా, లేడీస్ కూడా చాలా ఎంజాయ్ చేసే విధంగా ఉంది.
ఈ మూవీ ప్రతి ఒక్కరు చూడాలని నేను, అలాగే జగన్మోహన్ రెడ్డి లైఫ్ స్ట్రగుల్ ఆంధ్రలో ఇప్పుడు జరిగే ఎలక్షన్స్ బేస్ మీద చాలా మంది తెలియని వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చిన వాళ్ళు తక్కువ వాళ్ళు కూడా దాన్ని చూసి ఈ మూవీని చూసి what is right అని చూసి ఓట్లు వేసుకున్నారు.